నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఫోర్ ఇయర్స్ చదివి బీటెక్లో మళ్ళీ డిగ్రీ కూడా కాదు.
హ్మ్. ఇష్టం లేని స్టడీస్ చేసి ఉండడం కంటే ఇష్టం ఉన్న ప్యాషన్ కంటిన్యూ చేసుకోవడం బెస్ట్ అని చెప్పి.
నీ లైఫ్లో లవ్ అంటే
వేస్ట్ అక్క.
టాపరా నువ్వు బీటెక్ తీసుకోవడానికి?
ఏ లేదక్క. ఇంటర్ కూడా ఫెయిల్, కరోనా పాస్ ఇంటర్.
ఇప్పుడు జనరల్గా రోడ్డు మీద వెళ్తుంటే నువ్వు వెళ్తుంటేనే చాలా మంది స్పీడ్గా వెళ్తుంటారు, అప్పుడు అనిపిస్తుంటుందా?
హ్మ్. ఇంక ఇట్లా పోతున్నప్పుడు మనం పక్కకెళ్ళి ఎవడన్నా పోతేనే ఇంక ముంగటనే హాస్పిటల్ ఉంది రా బయ్ దగ్గరలోనే అని అనుకుంటాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీ ఓన్ డైలాగ్స్లో బాగా వైరల్ అయినది ఒకటి,
బాగా వైరల్ అయిందంటే బ్రేకప్ డైలాగ్సే ఎక్కువ వైరల్ అవుతాయి అక్క.
దానిలో ఒకటి ఎడిటింగ్లో లేపేయకండి. చిన్న
ఫేమస్ అయిన డైలాగ్ అని అడుగుతున్నావు అక్క.
చస్తావా బతుకుతావా అనే డే ఒకటి ఉంది, యాక్సిడెంట్.
హ్మ్. నా ముఖం నేను చూసుకోనికిన భయమైంది అక్క ఒక రోజు.
నీ లైఫ్లో ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే ఇప్పటిదాకా ఎన్నో అప్ అండ్ డౌన్స్ అయినాయి ఫ్రెండ్షిప్లో కూడా, ఎంతో పెయిన్ తిన్నావు, ఎంతో దెబ్బలు తిన్నావు.
నాకంటూ బ్యాక్ సపోర్ట్ అంటే ఇప్పుడు దోస్తులు ఎవ్వరు లేరు అక్క. ఎప్పటిదాకైనా అందరూ అనుకుంటారు కానీ బయట దునియా చాలా ఉంటుంది అని చెప్పి, ఎంత ఉన్నా ఎంత ఫేమ్ వచ్చినా ఎంత పైసలు ఉన్నా సరే ఇంట్లో ప్రేమ ఇంట్లోదే అక్క. ఏం పెట్టుకున్నా సరే దాన్ని అయితే కొనలేము. అంటే రోడ్ మీద పోయే వాళ్ళు అందరూ ఎట్లున్నా అంటే అరే ముఖం గలీజ్ అయిపోయిందిరా అని. మా అమ్మ మాత్రం నువ్వు ఎట్లున్నా సరే నా కొడుకువే కదరా, ఆ ప్రేమ చాలక్క.
మదర్ గురించి
చెప్పాలంటే మాటలు సరిపోవక్క, ఎంత చెప్పినా సరే మా అమ్మ గురించి తక్కువనే. మా అమ్మ ఒక దేవత. నిజంగా దేవత చూసినా నేను కాలు మొక్కుతాను మొక్కదా కానీ మా అమ్మది మాత్రం రోజు కాలు మొక్కుతా అక్క.
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ hemanth rider ఉన్నారు. సో నమస్తే, ఎలా ఉన్నావు?
నమస్తే అక్క. బాగున్నా అక్క.
బాగున్నావు. ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
ప్రెసెంట్ అంటే ఇప్పుడు నేను ఖాళీగానే ఉన్నా అక్క. ఇన్స్టాలో రీల్స్, యూట్యూబ్లో వ్లాగ్స్ తప్ప ఇంక ఇప్పుడైతే ఏం చేస్తలే.
ఓకే,
స్టడీ అయితే ఆపేసినాను, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు స్టడీ మీద. బీటెక్ ఫోర్త్ ఇయర్ వరకు చేసినా ఆపేసిన అక్క.
స్టడీ ఆపేసావు.
స్టడీ ఆపేసిన.
ఫోర్ ఇయర్స్ చదివి బీటెక్లో మళ్ళీ డిగ్రీ కూడా కాదు.
అంటే నా ప్యాషన్ మీద నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండే. సో అంటే ఇట్లా రీల్స్, డైలాగ్స్ అంటే ఒక త్రూలో నేను ఫేమస్ అవుతున్నా కదా, సో అదే త్రూలో కంటిన్యూ చేద్దాము.
ఏం ప్యాషన్?
ఇష్టం లేని స్టడీస్ చేసి ఉండడం కంటే ఇష్టం ఉన్న ప్యాషన్ కంటిన్యూ చేసుకోవడం బెస్ట్ అని చెప్పి.
ఓకే, మొత్తానికైతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఇంతవరకేనా?
అంతే అక్క.
ప్రజెంట్ ఏమన్నా జాబ్?
ఏం లేదక్క, ప్రమోషన్స్ అంటే ఇక ఏదో చిన్న చిన్న ప్రమోషన్స్ చేస్తున్నా అంతే.
అబ్బాయి ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్కి అంత జాబ్ అంతా ఇన్స్టాగ్రామ్లోనే ఉంటుంది కదా.
<chuckles>
రీల్స్ చేయాలా, అప్లోడ్ చేయాలా, ప్రమోషన్ రావాలా, చేయాలా. ఒక్క వీడియోకి టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటే నీ శాలరీ వచ్చేస్తుంది. వన్ మంత్లో నీకు ఒక ప్రమోషన్ చేసినా చాలా అయితే, అంతేనా?
సరిపోతుంది అక్క. అంటే అంత మరీ అంత ఏమి ఉండదు అక్క ఇన్కమ్, పర్లేదు మన వరకు అయితే నడుస్తుంది, ఫ్యామిలీ వరకు అయితే కష్టమే.
ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ వచ్చేసి ఇంట్లో ముగ్గురం అక్క మొత్తం. మమ్మీ, డ్యాడీ, నేను. అక్క మాత్రం మొత్తం చిన్నప్పటికెళ్ళి బయటనే స్టడీ. సొంతం అక్కనే.
ఓకే,
ఇప్పుడు జాబ్ చేస్తుంది. ఇన్ఫోసిస్‌లో జాబ్ చేస్తుంది. ఇప్పుడు కూడా మళ్ళా బెంగుళూరులోనే. ముగ్గురమే స్టే ఉంటాము. చాలా లో స్టా అంటే లో కా ఫ్యామిలీ నుంచి వచ్చినాం అక్క మేమైతే. మాకంటూ మనీ ఏం లేవు ఫస్ట్‌లో. మా ఫ్యామిలీ నుంచి ఏమైతే రాలేదు. డ్యాడీ కష్టంతోటి ఇప్పుడు ఓకే. ఇప్పుడైతే మంచిగానే ఉన్నాం అక్క.
ఇప్పుడంతా సెటిలా?
ఆ! సెటిల్ అయింది.
నువ్వు ఇప్పుడు జాబ్ చేయట్లేదు, ఏదో ఒక ప్రమోషన్ వస్తుంది, ఇంట్లో నన్ను ఇస్తావా లేదంటే నీ కాస్ట్యూమ్స్ నీకు నీవే చూసుకుంటావా?
హ్మ్. అవసరమైనంత వరకు అయితే ఇంట్లో వరకు మనీ డ్యాడీ సెట్ చేస్తాడక్క. డ్యాడీకి ఒక తీరులో ఒక ఏజ్‌లో కదా! ఏజ్డ్ పర్సన్ కదా! ఒక త్రూలో నేను కూడా హెల్ప్ చేస్తా పర్లేదు. అప్పుడప్పుడు కొంచెం కొంచెం.
ఓకే, నీ లైఫ్లో అసలు చస్తావా బతుకుతావా అనే డే ఒకటి ఉంది, యాక్సిడెంట్.
హ్మ్.
అసలు ఇప్పటికీ కూడా ఫేస్ చూసుకుంటే అసలు ఆ డాక్టర్స్ ఎలా చేశారు ఏంటి అంటే ఆ సిచ్యువేషన్ ఎలా జరిగింది యాక్సిడెంట్, దాని నుంచి ఎట్లా బయటపడ్డావు నీ మాటల్లో?
అది అనుకోకుండా అయిపోయిందక్క. కానీ చెప్తారు చాలామంది ఇంట్లో వాళ్ళు జాగ్రత్తగా ఉండు, మెల్లగా ఉండు అని. పట్టించుకోము గానీ ఇట్లాంటి సిట్యుయేషన్‌లో గుర్తొస్తది. అరే! ఆ రోజు కొంచెం జాగ్రత్త ఉంటే నేను మంచిగా ఉంటుండేమో అని. నా ముఖం నేను చూసుకోనికినా భయమైందక్క ఒకరోజు. అట్లా ఉండే నా సిట్యుయేషన్. త్రీ డేస్ యాక్సిడెంట్ తర్వాత త్రీ డేస్ తర్వాత నేను నిద్ర లేసిన. లేవగానే ముఖం చూపియమంటే ఎవ్వరు చూపియలే. తర్వాత ఒకసారి మిర్రర్ దగ్గర పోయి ముఖం చూసుకుంటే అప్పుడు అర్థమైంది నాకు ఇంత ఘోరంగా ఉండేనా నా సిట్యుయేషన్ అని. అయితే డాక్టర్స్‌ని నిజంగా కాళ్ళు మొక్కినా సరే తప్పు లేదు. నా ముఖం నాకే గుర్తుపట్టలేని విధంగా ఉండే. కానీ ట్రై చేసి, ట్రై చేసి ఈ విధంగా మార్చినారు.
స్టిచ్ చేసేసారు.
స్టిచ్ అయితే చేసినారు. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ మళ్ళా నేను బ్యాక్ చేసిన రీల్స్ అయితే.
అంటే యాక్సిడెంట్ ఎట్లా నువ్వే డ్రైవ్ చేసావా?
లేదు, ఫ్రెండ్ నడుపుతుండే, నేను వెనకాల కూర్చునుండే. జర దావత్‌కని బయటకు పోయినుండే. రిటర్న్‌లో వస్తుంటే యాక్సిడెంట్ అయిందక్క. అనుకోలే కానీ యాక్సిడెంట్ అయిపోయింది అట్లా.
అంటే ఇప్పుడు నువ్వు ఫేస్ చేసినావు, నువ్వు దాని నుంచి బయట పడ్డావు కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది పేరెంట్స్ చెప్పినప్పుడు వినాలని.
అవును.
ఇప్పుడు జనరల్గా రోడ్డు మీద వెళ్తుంటే నువ్వు వెళ్తుంటేనే చాలా మంది స్పీడ్గా వెళ్తుంటారు, అప్పుడు అనిపిస్తుంటుందా?
హ్మ్. ఇంక ఇట్లా పోతున్నప్పుడు మనం పక్కకెళ్ళి ఎవడన్నా పోతేనే ఆ! ఇంక ముంగటనే హాస్పిటల్ ఉందిరా బయ్ దగ్గరలోనే అని అనుకుంటాం.
<laughs>
ఎవరికైనా అదే అనిపిస్తది అక్క. ఎవరికైనా మనకి ఒక ప్రాబ్లమ్ వస్తేనే దాన్ని ఫేస్ చేసిన తర్వాతనే అరే వీళ్ళు ఇట్లా చెప్తే మనకు మంచిగా ఉంటుండే, ఇట్లా అయింది కాబట్టి అది వాళ్ళ మాట వింటుంటే మనకు తెలుస్తుండే అనిపిస్తది కదా! అయిన తర్వాతనే ఎప్పుడైనా తెలుస్తది.
అవును, మొత్తానికైతే యాక్సిడెంట్ అనేది అసలు నువ్వు అనుకోలేదు.
అట్లా.
పేరెంట్స్ అయితే పేరెంట్స్ నుంచి ఇంకా ఎక్కువ ఉంటుంది. నువ్వు నీ ముఖం చూసుకోకపోవడం ఒక ఎత్తు అయితే అసలు వాళ్ళు కని పెంచి ఇంత చేసిన వాళ్ళు.
అవును. చిన్నప్పటి నుంచి వాళ్ళు అదే అంటుండే అక్క, నువ్వు ఏడున్నా సరే మంచిగా ఉండాలి. ఎవరికైనా అంతే ఉంటది. మా అమ్మ ఇంకా కొంచెం ఎక్కువ ఎమోషనల్ అనమాట. యాక్సిడెంట్ అని తెలవంగానే ఏడ్చుకుంటూనే నా దగ్గరకు వచ్చింది. కానీ అప్పుడు లేచే పరిస్థితుల్లో లేనంట. త్రీ డేస్ తర్వాత మా ఫ్రెండ్స్ చెప్తుండే, అయితే ఇప్పుడు ఇంతసేపు ఈడనే కూర్చుందిరా, నువ్వు లేచిన టైంకి కరెక్ట్ మీ మమ్మీ పక్కన లేదని చెప్పి. తినేటప్పుడు తినే ప్లేట్ని పక్కకు పడేసి వచ్చింది మమ్మీ నా కోసం అని లేచిన అని. ఆ సిచ్యువేషన్ ఉండే నాది. నేను
అంటే ఏ ఇయర్లో, అంటే ఎంత ఏజ్లో అయింది అది?
ఒక one and half year back అక్క, అంతే.
One and half year.
రీసెంట్గానే. నాకు అప్పుడు ఒక forty K thirty K followers ఉండే. అకౌంట్ మంచి రీచ్లో ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయింది. సో మళ్ళీ ఇక అకౌంట్ రీచ్ అయితే పడిపోయింది మళ్ళీ.
Okay, Hemanth rider ఒరిజినల్ నేమ్ హేమంతేనా?
హేమంత్ అక్క.
Hemanth rider అంటే?
రైడర్ అంటే ఇక చిన్నప్పటి నుంచి పెట్టుకున్న పేరు అక్క. ఇక ఇంటికాడ వాళ్ళు పిలుస్తారు అట్లానే, అందరు ముద్ద రైడర్ రైడర్ అని పిలుస్తారు. ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒక పేరు పెట్టుకుంటారు కదా అందరూ, అట్లనే hemanth rider అని పెట్టుకున్నా. ఇంత ఫేమస్ అవుతా అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలే వాళ్ళ వల్ల.
ఓకే, ఇన్స్టాగ్రామ్లో ఇప్పటిదాకా ప్రమోషన్స్ చేసినావు, రీల్స్ చేసినావు, అంతా చేసావు, అండ్ ఓన్ డైలాగ్స్ కూడా. నీ రీచింగ్ ఎక్కువ ఓన్ డైలాగ్స్కి బాగా ఉంటుంది. నీ ఆడియో బాగా యూస్ చేసుకొని, అంటే వేరే వాళ్ళు కూడా ఆడియో చేస్తుంటారు కదా, అలా బాగా వెళ్ళినప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉండే?
అవును. అంటే నేను ఇన్స్టాగ్రామ్లో నా పక్కన కూర్చున్న వాళ్ళు నేను ఎవరో తెలియదు కొంతమందికి. వాళ్ళు స్క్రోల్ చేస్తుంటే నా ఆడియో నాకే వినిపిస్తుంది కదా, అప్పుడు అరే ఇదేందో విన్నట్టుంది నా ఆడియోలోనే ఉంది చూస్తే వేరేటోళ్ళు ఎవరో చేస్తుంటారు, కాకపోతే నా ఆడియో అరే నా ఆడియో ఇంతవరకు రీచ్ వస్తుందా చూసేటోళ్ళకి నేను ఎవరో తెలియదు, కానీ నా ఆడియో వాళ్ళకి నచ్చుతుంది కదా చాలు, నా సాటిస్ఫాక్షన్ అయితే మంచిగా అనిపిస్తుంది.
కానీ ఒకటి చెప్పు హేమంత్, ఇన్స్టాగ్రామ్ వాళ్ళని బయట చూసినప్పుడు చాలా మంది గుర్తుపట్టారు కదా, నిజమే కదా?
అవును నిజమే.
ఎందుకంటావు?
అంటే కొంతమంది ఎట్లుంటారంటే ఇప్పుడు మనమే ఉన్నాం అక్క, ఒక పది మందిని చూస్తాము, చూసిన తర్వాత ఒక పది రోజుల తర్వాత పది మందిలో ఒకరిని గుర్తుపట్టాలన్నా మనం గుర్తుపట్టలేము. వాళ్ళు ఎంత మనం చూసేటోళ్ళైనా సరే బయట చూసిన దానికి ఇన్స్టాగ్రామ్లో చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఏదో మనం ముందు నుంచి పాస్ అవుట్ అయిపోయినాం అనుకో మనం అంతా పట్టించుకోము, అయినా సరే మ్యాథ్స్ వరకు అయితే గుర్తుపడతారు, కొంతమంది అయితే గుర్తుపడతారు, కొంతమంది ఇక గుర్తుపడతారు.
ఓకే, నీ లైఫ్లో ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే ఇప్పటిదాకా ఎన్నో అప్ అండ్ డౌన్స్ అయినాయి ఫ్రెండ్షిప్లో కూడా, ఎంతో పెయిన్ తిన్నావు, ఎంతో దెబ్బలు తిన్నావు.
ఫ్రెండ్స్కి నిజంగా చెప్పాలంటే వాళ్ళకు దండం, దోస్తానా అనే వాల్యూ నాకు తీసి పడేసిరాక. నేను మస్తు అనుకున్నా దోస్తుల గురించి, వాళ్ళ గురించి చాలా చేసిన, కానీ వాళ్ళు వదిలేసే మూమెంట్లో అది ఒక్కటి కూడా గుర్తు రాలే వాళ్ళకి. నాకంటూ బ్యాక్ సపోర్ట్ అంటే ఇప్పుడు దోస్తులు ఎవ్వరు లేరు అక్క. నాకున్న వరకు నా ఫ్యామిలీ వరకు, నా ఫ్యామిలీ బయట వరకు అంటే నాకు గట్టి అంటే ముగ్గురు అన్నలు, కుషాయిగూడ సాయి గౌడ్ అన్న, కుషాయిగూడ అర్జున్ సామ్ అన్న, యాప్రాల్ అభినయ్ అన్న. ఈ ముగ్గురు అన్నలు చాలక్క. ఈ ముగ్గురు నాకు చాలు, దునియా చూపిస్తారు వాళ్ళు. ఈ దోస్తానా చేసుడు మస్తు అనుకున్నా, ఏడికి పోయినా సరే నేను దోస్తులు ముగ్గురు పేర్లు చెప్తుండే, నలుగురు పేర్లు చెప్తుండే, వాళ్ళందరూ వేరు, ఇప్పుడు ఎవరు లేరు దోస్తులు అంటే.
ఓన్లీ అన్నారు.
అన్నలే చాలు నాకు ఈ లైఫ్కి, వాళ్ళు తాలు వాళ్ళు చాలు. దోస్తానా చేసి మస్తు కోల్పోయినా, ఇంకా కోల్పోనికి రెడీగా లేను చాలు ఈడికి.
ఓకే, నెగిటివ్ కామెంట్స్ గురించి ఏం చెప్తాను?
ఒకళ్ళు ఇట్లా ఎదుగుతురంటే చూసి జలాయించుకునేటోళ్ళు కొంతమంది ఉంటారు, మస్తు మంది ఉంటారు. ఇప్పట్లో ఈ కాలంలో అయితే చూసి మస్తు కొలుకుంటారు అక్క. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఏదో ఒకటి చేయాలా, నెగిటివ్ కామెంట్ పెడితే ఏంటంటే వాళ్ళకి పది మందిలో వాళ్ళు నెగిటివ్ కామెంట్ పెట్టిండ్రా బై, వాడు ఇట్లా చూస్తుర్రా బై అని చూసి పది మంది ఇలా గుర్తుపట్టాలని, అందుకని నెగిటివ్ కామెంట్స్ పెడతారు. వాళ్ళు ఎందుకు పెడతారో వాళ్ళకినా తెలియదు, కానీ పెట్టి వెళ్ళిపోతారు గంతే. ఎందుకు పెడతారో ఏమో వాళ్ళు వాళ్ళకే తెలియాలి ఇక.
ఓకే, ఇప్పటిదాకా నీ ఫ్రెండ్షిప్లో ఎలాంటి గొడవలు జరుగుతుండే?
క్లాషెస్ అంటే మాకు సపరేట్గా లొల్లిలేం అవ్వక, ఏం గొడవలు మాకు మాకు ఫ్రెండ్ టు ఫ్రెండ్ కావు. ఎవడో చెప్పిన మాటలు పట్టించుకొని అరే నువ్వు ఇట్లా చేస్తున్నావు అంట, నువ్వు అట్లా చేస్తున్నావు అంట, వాడు ఇటు చూడాడు చేయడు, ఎవడో చెప్పిన మాటలు ఉంటాయి, వీడు వచ్చి మనతో మాట్లాడతాడు. ఎందుకు ఆడమో అర్థం కాదు క్లాషెస్.
అంతే. ఇప్పటిదాకా అంటే యాక్సిడెంట్ అయినాక బాగా ఒక బర్త్ని మళ్ళీ ఒక జన్మ ఎత్తినట్టు అయిపోయిందేమో.
నీ నిజంగా యాక్సిడెంట్ కాకముందు నా లైఫ్ ఒక లెక్క ఉంటుండే. యాక్సిడెంట్ అయిన తర్వాత నుంచి చాలా అంటే చాలా మారిపోయింది. ప్రతి ఒక్కరు కళ్ళ ముంగట పోయేటప్పుడు ఇట్లా ఫేస్ చూడగానే అరే ఏందిరా, ఫస్ట్లో అయితే ఇంకా ఘోరంగా ఉంటుండే ఫేస్. నా ముఖం చూపించుకోవాలంటే నాకే భయం అవుతుండే. ఒకప్పుడు అద్దంలో చూసుకున్నప్పుడల్లా అరే మంచిగా ఉన్నా మంచిగా ఉన్నా అనిపిస్తుండే. యాక్సిడెంట్ అయిన తర్వాత అరే ఎందుకు బతికినా ఎందుకు బతికినా అన్న రోజులు కూడా ఉన్నాయి.
ఓకే.
అట్లా
ఇంట్లో వాళ్ళు నీకు ఇంత సపోర్ట్ చేస్తారు, ఎంతగా ఉన్నారుగా, వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఎప్పటిదాకైనా అందరూ అనుకుంటారు కానీ బయట దునియా చాలా ఉంటుంది అని చెప్పి, ఎంత ఉన్నా ఎంత ఫేమ్ వచ్చినా ఎంత పైసలు ఉన్నా సరే ఇంట్లో ప్రేమ ఇంట్లోదే అక్క. ఏం పెట్టుకున్నా సరే దాన్ని అయితే కొనలేము. యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు ఇంకా ఇప్పటివరకు నాకు ఎంతైతే ఉందో యాక్సిడెంట్ అయిన తర్వాత దానికి ఒక టెన్ పర్సెంట్ ఎక్కువగా అనిపిస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. ఎందుకంటే వాళ్ళు నన్ను చూసుకునే విధానము, అరే మా కొడుకుకి ఇట్లా అయింది అంటే రోడ్డు మీద పోయే వాళ్ళు అందరూ ఎట్లున్నా అంటే అరే ముఖం గలీజ్ అయిపోయిందిరా అని. మా అమ్మ మాత్రం నువ్వు ఎట్లున్నా సరే మా కొడుకువే కదరా, ఆ ప్రేమ చాలక్క, ఈ లైఫ్కి ఆ ప్రేమ ఒక్కటి చాలు.
మదర్ గురించి
చెప్పాలంటే మాటలు సరిపోవక్క, ఎంత చెప్పినా సరే మా అమ్మ గురించి తక్కువనే. మా అమ్మ ఒక దేవత, నిజంగా దేవత చూసినా నేను కాలు మొక్కుతాను మొక్కదా కానీ మా అమ్మది మాత్రం రోజు కాలు మొక్కుతాక.
నిజంగా?
నిజంగా ఎంత మంచిగా అంటే కాళ్ళు మొక్కితే పుణ్యం దేవుడి దగ్గర నుంచి కూడా వస్తుందో రాదో నాకు తెలియదు.
ఓకే.
కాకపోతే మా అమ్మ కాళ్ళు మొక్కితే మాత్రం తను ఒక మాట అంటే అది, నా కాళ్ళు ఎందుకు మొక్కుతున్నావురా, జాగ్రత్తగా ఉండు చాలు అది నా జన్మకి అని.
ఓకే. నీ లైఫ్లో లవ్ అంటే?
వేస్ట్ అక్క.
లవ్ ఉండేనా అసలు లైఫ్లో?
లవ్ ఉండే, కాకపోతే అమ్మ ప్రేమ బెస్ట్. ఈ లవ్ బ్రేకప్ అక్క, నేను బ్రేకప్ రీల్స్ కొట్టడానికి చాలా కారణం అదే. నాకు one and half year back breakup అయిపోయింది. కానీ నా ఫేమ్ వచ్చిన తర్వాతనే తను బ్రేకప్ చెప్పింది. ఫేమ్ గురించి అయితే ఫేమ్ చూసి రాలేదు తను. మాది ఫోర్ ఇయర్స్ రిలేషన్, తను బ్రేకప్ అయిపోయింది. కానీ ఇప్పటికీ తను మాట ఒక మాట చెప్పాలి, తనకు ఒక మాట చెప్పాలి అంటే తను ఉన్న రోజులు నన్ను మంచిగా చూసుకుంది అక్క. కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సెట్ కాలేదు, సో బ్రేకప్ అయిపోయింది. ఇద్దరిది మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఇద్దరం అనుకునే బ్రేకప్ చెప్పుకున్నాము. కానీ మా ఇంట్లో మ్యాటర్ మొత్తం తెలుసు. కానీ నేను లవ్ చేసి బాధపడడం కంటే ఉన్న ఉన్న లవ్స్లో హ్యాపీ ఉండడం బెటర్ నన్ను అడిగితే మాత్రం.
ఓకే.
మా మమ్మీ డాడీ అక్క దో ఇట్లా తమ్ముళ్ళు అన్నలు వాళ్ళతో తిరిగితే లైఫ్ సెట్, ఇంకేం అవసరం లేదు మనకి. ఈ లవ్ పెట్టుకొని రోజు నైట్ ఒక గంటలు గంటలు ఫోన్ మాట్లాడాలి, మెసేజ్లు చేయాలి, ఏడికి పోయినా మాకు చెప్పాలి, మనతో పాటు ఇంకొక ఆమెను జాగ్రత్త చూసుకోవాలి, వేస్ట్ ఇదంతా. మన లైఫ్ మనం చూసుకోవాలి, వచ్చే అమ్మాయి ఎట్లయినా వస్తుంది అంతే.
అంతే అంటావు. ఇంకా లవ్ ఇప్పటిదాకా అంటే బ్రోకెన్ అవ్వడానికి రీజన్ ఏంటి?
బ్రోకెన్ అవ్వడానికి రీజన్ అంటే ఫ్యామిలీలో సిచ్యువేషన్స్ బాగాలేదక్క, మా ఇద్దరికి అండర్స్టాండింగ్ లేదు. ముందు మొత్తం బాగానే ఉంటుండే,
కానీ ఫోర్ ఫోర్ ఇయర్స్ బాగానే ఉన్నారు కదా.
ఫోర్ ఇయర్స్ బాగానే ఉంటుండే. తర్వాత so on so on continue అయ్యే కొద్దీ ఇక గొడవలు స్టార్ట్ అయినాయి. మా ఇద్దరికి అంత అండర్స్టాండింగ్ లేకుండే, ఇద్దరం అనుకున్నాం ఇక సెట్ కాదు అని.
బిఫోర్ యాక్సిడెంటేనా?
అలే ఆఫ్టర్ యాక్సిడెంట్ అక్క. ఆఫ్టర్ యాక్సిడెంట్ కూడా వన్ ఇయర్ ఉంది నాకు, దగ్గర దగ్గర ఒక టూ త్రీ మంత్స్ వరకు ఉంది అక్క.
ఆఫ్టర్.
యాక్సిడెంట్ అయిన తర్వాత యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ వరకు ఉంది. దాని తర్వాతనే ఇక సెట్ కాలేదు.
అంటే యాక్సిడెంట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
హ్మ్.
తను బ్రోకెన్ చెప్పి
దగ్గర దగ్గర ఇంకొక టూ త్రీ మంత్స్ అయితే అంతే అక్క, సేమ్.
ఉమ్.
యాక్సిడెంట్ అయిన ఒక టూ త్రీ మంత్స్ వరకు నేను హాస్పిటల్లోనే ఉండే, అప్పటికి ఇంకా క్లినిక్ చెకప్స్లోనే ఉండే.
ఇంకా టచ్లో రాలేదు.
ఇంకా టచ్లో రాలేదు.
చూస్తుంటుందా నీ రీల్స్?
చూస్తుంది కదా అక్క, ఎట్లయినా చూస్తుంది, తప్పదు.
సజెషన్లో వస్తుందంట.
బ్లాక్లోనే ఉంటుంది, ఎవరో ఒకరు దాంట్లో నుంచి చూస్తూనే ఉంటుంది.
నమ్మకం అయితే ఉంది. <chuckles>
నమ్మకం అని కాదక్క, తను వచ్చినా సరే సెట్ కాదు మా ఇద్దరికి. కానీ వద్దు ఇక, లవ్ అనే మ్యాటర్ నా లైఫ్లోనే వద్దు ఇక.
సరే, ఒక అండర్స్టాండింగ్ లేదంటున్నావుగా, అండర్స్టాండింగ్ లేకపోవడానికి రీజన్స్ ఏంటి?
ఓకే. అండర్స్టాండింగ్ అంటే ఇప్పుడు నేను కొంచెం ఒక మాట చెప్పినాక ఆమె ఒక మాట చెప్తుంది. సరే ఇద్దరిలో ఎవరో ఒకరు ఒకరు డ్రాప్ అయితేనే ఆ రిలేషన్ అనేది కొంచెం మూవ్ ముంగటికి మూవ్ ఆన్ అవుతుంది. ఇద్దరు డ్రాప్ అవ్వము, ఇద్దరం ఈక్వల్గానే ఉంటామంటే అది మూవ్ మూవ్ కాదు కదా. సరే నేను డ్రాప్ అయినప్పుడు ఆమె మూవ్ ఆన్ అవ్వాలి కదా, నేను డ్రాప్ అయినప్పుడు కూడా ఆమె అంతే ఉంటా, నేను అట్లనే ఉంటా అంటే ఏడ సెట్ అవుతుంది అక్క?
ఉమ్. అవును.
నా తన ఒక్కరిది ప్రాబ్లం అని కాదు, నాది కూడా ప్రాబ్లం. యాటిట్యూడ్ మ్యాటర్స్ ఇద్దరి మధ్యలో అట్లా.
ఓకే. లైఫ్ గోల్ ఏం పెట్టుకున్నావు?
లైఫ్ ఇప్పుడు ప్రెసెంట్ గోల్ అంటే ఏం పెట్టుకోలేక, యాజ్ లైఫ్ టేక్స్ నేను మూవ్ ఆన్ అవుతున్నా లైఫ్తో పాటు. అది ఎటు పోతే దాంతోపాటు ఓకే ఏదో ఒక ప్రెసెంట్ సిచ్యువేషన్ అని వస్తుంది కదా, ఆ సిచ్యువేషన్లో దాని గురించి ఆలోచిద్దామని.
ఓకే. ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ విజయవాడ అక్క.
విజయవాడ.
విజయవాడ.
ఇక్కడ ఉండేది?
ఇక్కడ ఉండేది ఈసీఎల్ కుషాయిగూడ.
ఈసెల్. రీల్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు?
త్రీ ఇయర్స్ అవుతుంది అక్క నేను స్టార్ట్ చేసి.
త్రీ ఇయర్స్. ఓన్ డైలాగ్ నుంచేనా, ఆడియో నుంచా?
లేదు లేదు, నార్మల్ ఆడియో నుంచి స్టార్ట్ చేసిన, ఓన్ డైలాగ్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ అవుతుంది అక్క.
ఓన్ డైలాగ్స్కి ఎక్కువ రీచ్ ఉంటుందా, ఆడియోకి ఎక్కువ రీచ్ ఉంటుందా?
అంటే నేను ఫస్ట్ నేను ఓన్ డైలాగ్స్ కొడదామని అనుకోలే అక్క.
ఉమ్.
అది ఎవరిదో రీల్స్ చూసి నార్మల్ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఒక రీల్ చేసిన, దానికి కొంచెం రీచ్ వచ్చింది, దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చినా ఇప్పుడు ఇంత రీచ్ వచ్చింది.
ఉమ్. కానీ నిజంగా నేను ఈ డైలాగ్స్కి బాగా రీచ్ ఉంది. నేనే కొందరు స్టేటస్లలో చూసా.
అక్క.
ఆ, అంటే నీ ఐడియా అని నాకు తెలీదు. ఆ, ఎన్- చెప్పినాను కదా, వీడియోలో మనకు ఒకలాగా కనిపిస్తారు ఇన్స్టాగ్రామ్లో, తర్వాత వాళ్ళ పేజ్లో ఒకలాగా ఉంటారు, రియల్గా ఒకలాగా ఉంటారు, కెమెరాలో ఒకలాగా ఉంటారు.
అవునవును అవును అవును.
ఇన్ని వర్షన్స్ ఉంటాయి, ఇన్ని ఫేసెస్ ఉంటాయి మనోళ్ళకి. <chuckles> ఓకే, మొత్తానికి ఇన్స్టాగ్రామ్లలో ఈ మధ్య బొరాన్ అని ఉంది.
<chuckles> బోరాన్ అది ఏం కూడా నాకు ఇప్పటికీ అర్థం కాలే అక్క.
బొరాన్ అంటే ఏంది?
కాకపోతే ఇప్పటికీ చూస్తున్నా రోడ్ల మీద పోతుంటే ఆ భయా బోరానున్నావు, ఆ భయా బోరానున్నావు, ఆ బోరానున్నావు అంటున్నా. ఆ డైలాగ్స్ ఆ వర్డ్స్ ఏందని అర్థం కాదు, కాకపోతే ఫేమస్ అయిపోయినాయి. ఇక ఫేమస్ ట్రెండ్ ఉన్నప్పుడు మనం ఫాలో కావాలి, ఏం చేయలేము కదా. సో ఇక అట్లా అందరు మాట్లాడుతారు, మనం విన మాట్లాడదాం అంతే.
ఉమ్. అంతే, దానికి మీనింగ్ తెలీదు, ఏం తెలీదు.
తెలియదు.
ఓకే, ఇన్స్టాగ్రామ్లలో కొన్ని పేజెస్ వస్తూ ఉంటాయి, ఎలాంటి పేజ్ నచ్చదు నీకు?
ఎలాంటి పేజెస్ అంటే కొంతమంది ఇప్పుడు అమ్మాయిల దాంట్లో కొంచెం బ్యాడ్ దాన్ని చూసి దాన్ని హైలైట్ చేసుకుంటా వాళ్ళు ఫేమస్ అవుతారు. సరే వాళ్ళ ఫేస్ ఉండదు ఏముండదు, వాళ్ళ అకౌంట్ ఫేమస్ అది, కాకపోతే ఆ అమ్మాయి జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. అది ఒకటి ఆలోచించారు. సరే అమ్మాయి తప్పు చేయని, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం పతితులు కాదు, ఎవరైనా సరే తప్పులు చేస్తారు, వాళ్ళు మూవ్ ఆన్ అవుతారు, వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం.
ఉమ్. ఉమ్.
వీళ్ళు దాన్ని పాయింట్అవుట్ చేసి దాన్ని పట్టుకుని వీళ్ళు ఫేమస్ అవ్వడం మస్తు తప్పు అక్క అది. అట్లా Trolling గురించి చెప్పాలంటే కొంతమంది ట్రోలర్స్ ఉంటారు అక్క, మంచిగా ఒక తీరు వరకు చేస్తారు, ఓకే అది మాకు కూడా నచ్చుతుంది.
Okay, next trolling. అవును. ఫన్నీగా.
కొంతమంది ఎట్లా చేస్తారంటే ఇక మరీ అవుట్ ఆఫ్ చేసేస్తారు, అది చూస్తే మనకే గలీజ్ అనిపిస్తుంది. అట్లాంటివి చేసినప్పుడు ఓకే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరి మీద ట్రోలింగ్ పడితే అక్క వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంటుంది ఒకసారి వాళ్ళు కూడా ఆలోచిస్తే సరే కొంచెం నార్మల్ వరకు చేస్తే ఓకే. కొంతమంది ట్రోలర్స్ నాకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నేను కూడా సపోర్ట్ చేస్తాను. లైక్ ఎగ్జాంపుల్ రసూల్పురా వెంకీ శాండీ అట్లా ఆయన మంచిగా ట్రోల్ చేస్తాడు, అమ్మాయిల గురించి ఏం గలీజ్ చేయకుండా అట్లా అట్లా ట్రోల్ చేసుకునేటోళ్ళకి ఓకే.
నెక్స్ట్ ఇంకేమన్నా మాట్లాడాలనా?
ఇప్పటి వరకు అయితే నా లైఫ్ అయితే ఇంతే అక్క. కానీ ఫ్యూచర్లో కూడా నా లైఫ్ ఇట్లానే ఉండాలి, మీ అందరి అభిమానంతో వాళ్ళందరి అభిమానంతో ఇట్లానే చూసుకుంటారని చెప్పి నాకు నమ్మకం ఉంది. సో ప్రెసెంట్ అయితే ఇంతే
ఇంతే. స్టడీ ఆపేసావు, జాబు
ఆపేసి జాబ్ ఏమి రాదక్క ఇప్పటివరకు అయితే, బీటెక్ అయితే కంప్లీట్ చేసినాను. సో ఫ్యూచర్లో ఏమన్నా దాని రూల్ వస్తే అంటే ఇప్పుడు బ్యాక్లాగ్స్ ఉన్నాయి అక్క.
ఫోర్త్ ఇయర్‌లో ఆపేసావు. కంప్లీట్ చేయలేదు. <chuckles> అంటే నాకు తెలిసి బ్యాక్‌లాగ్స్ ఉన్నాయి. ఆ! అందుకు. ఓకే.
బీటెక్ అయిపోయిన తర్వాత అంటే ఇప్పుడు ఇంకా అయిపోలేదు, అయిపోయిన అయిపోకూడదామని చెప్పి థాట్ కూడా లేదక్క.
<laughs>
చేసిన కాడికి చాలా అనిపిస్తుంది, ఈడికే నాతో అయితే లే, ఏదో చదివినా అంటే చదివినా.
ఓకే. ఓకే.
ఇంట్లో కూడా చెప్పేసినాను, ఏ లేదక్క ఇంటర్ కూడా ఫెయిల్, కరోనా పాస్ ఇంటర్.
టాపరా నువ్వు బీటెక్ తీసుకోవడానికి? ఆ! మరి అట్లాంటప్పుడు డిగ్రీ తీసుకోవచ్చు కదా!
డిగ్రీ తీసుకుందాం అనుకున్నా, మా ఇంట్లో ఏమన్నారు అంటే బీటెక్ చెయ్యి అక్క ఉంది కదా జాబ్ ఇప్పిస్తుంది అని చెప్పి.
<laughs> బ్యాక్‌లాగ్స్ చేసుకొని అసలు స్టడీయే లేకుండా అయిపోయింది కదా లైఫ్.
ఏడా అది కూడా రాలే, ఇది కూడా రాలే. టెన్త్ క్లాసే అటు ఇటు పాస్ అయినాక ఇంటర్ కరోనా పాస్, రెండు ఇయర్లు అన్ని సప్లీలు ఉన్నాయి, కరోనా పాస్ లాస్ట్ ఇయర్లో ఫీజు కట్టినా అన్ని పాస్ చేసారు.
ఆ! ఆ!
బీటెక్లో
డిగ్రీ చదివినా బాగుపడేటోడివేమో నువ్వు.
కావచ్చు
కావచ్చు. <laughs> ఓకే. టెన్త్‌లో?
టెన్త్లో అన్ని పాస్ అయినా,
కింద మీద పడి పాస్ అయిపోయినావు అయితే.
టెన్త్లో అన్ని పాస్ అయిపోయినా.
చీటింగ్.
అయ్యలే మంచిగా చదువుకున్నాక టెన్త్ వరకు.
టెన్త్. అంటే చిన్నప్పటి నుంచి చదివి టెన్త్ ఒక బార్డర్ పెట్టేస్తారు కదా ఇంట్లోళ్ళు, బయటోళ్ళు, స్కూల్లో. ఆ భయంతోనన్నా ఎంతో అంత చదువుతారు కదా స్టూడెంట్స్.
ఒకప్పుడు అంటే ఫోన్లు గిన్లు ఏం లేవు కాబట్టి ఊకనే టాపర్లు అయిపోయారు అక్క. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఎవడైతాడు చెప్పు టాపర్ అవ్వాలని చెప్తే?
ఇంకా సబ్జెక్ట్ ఇంకా నేర్చుకోవచ్చు ఫోన్‌లో నువ్వు.
ఆ సబ్జెక్ట్ ఒకటే నేర్చుకుంటావు, ముందు నేర్చుకుని అక్క.
<chuckles>
ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేస్తే ఏమేమో వస్తాయి, దాంట్లో సబ్జెక్ట్ ఎలా వస్తుంది అక్క?
యూట్యూబ్‌లో మనకు కావాల్సిన సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు నన్ను.
నువ్వు సెర్చ్ హిస్టరీ చూస్తే తెలుస్తుంది అక్క ఒక్కొక్కరిది సబ్జెక్ట్ గురించి ఎంతమంది సెర్చ్ చేస్తారో, నార్మల్ ఎంత
హ్మ్. చెయ్యరనే అంటున్నా. అంటే చదవాలని ఉంటే ఎట్లనన్నా చదవచ్చును కదా అని.
అంతే అంతే అక్క.
ఇంకేమన్నా మాట్లాడాలనా?
ఈ లైఫ్కి, నా హ్యాపీనెస్కి, ఈ ఇంటర్వ్యూకి చాలా thank you. Present చెప్పాలంటే ఇంకొక మాట అక్క, నాలాగా చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కాకపోతే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా అమ్మాయిలు ఒకవేళ ఫేమస్ అవ్వాలంటే చాలా విధంగా ఉన్నాయి. ఒకవేళ హండ్రెడ్ లైక్స్ వస్తే ఒక షర్ట్ బటన్ బటన్ ఇప్పుడు ఇంకొక హండ్రెడ్ లైక్స్ వస్తాయని చెప్పి షర్ట్ తీసేసుడు చాలామంది చేస్తున్నారు ఈ మధ్య. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, ప్లీజ్ అట్లా అయితే చేయకండి. ఎందుకంటే మనల్ని నమ్ముకుని చాలామంది ఉంటారు అక్క, మనల్ని చూసి ఇంకో పది మంది తయారవుతారు. అట్లా అబ్బాయిలు అంటే ఓకే పర్లేదు, వాళ్ళు ఉన్నంత వరకు అయితే ఓకే మంచిగానే చేస్తున్నారు. సో అందరికీ సపోర్ట్ చేయండి, అందరికీ హ్యాపీగా ఉండండి.
ఓకే. నెక్స్ట్ నీ ఫాలోవర్స్‌కి.
నా ఫాలోవర్స్కి చెప్పాలంటే ఇన్ని రోజులు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతిరోజు నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ లైక్స్ కావచ్చు, మీ కామెంట్స్ కావచ్చు, ఏదైనా సరే thank you. ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముంగట ఇంకా చాలా మంచి మంచి డైలాగ్స్ తీసుకుని వస్తా. ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్ అయ్యే డైలాగ్స్ అయితే నేను చెప్తా. ఓకేనా?
అండ్ నెక్స్ట్ నీ ఇన్స్టాగ్రామ్లో నీ పేజ్లో నీ ఓన్ డైలాగ్స్లో బాగా వైరల్ అయినది ఒకటి.
బాగా వైరల్ అయిందంటే బ్రేకప్ డైలాగ్సే ఎక్కువ వైరల్ అవుతాయి అక్క.
దానిలో ఒకటి ఎడిటింగ్లో లేపేయకండి. చూడండి ఎంత డైలాగ్స్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయినా ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళ డైలాగ్స్ వాళ్ళకి అడిగితే కూడా ఇంతసేపు ఆలోచన.
ఫేమస్ అయిన డైలాగ్ అని అడుగుతున్నావు అక్క, నార్మల్ డైలాగ్స్ అయితే నేను కూడా చెప్తా.
సరే చెప్పేసి, నీకు బాగా వచ్చిన డైలాగే చెప్పు. చూసారా
ప్రాణంగా ప్రేమించే పది మంది మధ్యలో ఒంటరిగా ఒక్కడినే వదిలేసి వెళ్ళిపోయాను. ఎలా బతుకుతా అనుకున్నా ఈ సమాజంలో నువ్వు లేకుండా, ఎలా ఉంటా అనుకున్నావు ఈ సమాజంలో నిన్ను చూడకుండా.
ఎవరో మరి
ఎవరు లేరక్క.
డైలాగ్ అంతేనా?
నేను ఇప్పటివరకు ఇన్స్టాగ్రామ్లో కూడా యూజ్ చేయలే, ఇప్పుడు ప్రెసెంట్ ఆలోచించిన.
ఓకే. నీ నీ స్టేటస్ అనుకోకుండా ఇంకొకరి స్టేటస్ చూసినప్పుడు ఏమనుకుంటుండే?
అంటే ప్రెసెంట్ ఏంటంటే బ్రేకప్ ఎందుకు నేను ఎక్కువ చేస్తున్నా అంటే చాలామంది బ్రేకప్ అయిన వాళ్ళు ఉంటారు అక్క. వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంటుంది అంటే ఈ బ్రేకప్ రీల్స్ చూసినారు అనుకో, అరే నాలాంటి వాడు ఇంకోడు ఉన్నాడు రా భయ్, ఇంకా బతికేవాడు రా భయ్ ఇట్లాంటి వాళ్ళు, మోటివేషన్ టైప్.
మోటివేషన్.
వాళ్ళు చూసి ఏమనుకుంటారు అంటే ఆ ఈ స్టేటస్లో గుంచుదాం, నాలాంటి వాళ్ళు ఇంకో పది మంది చూసి ఖుషి అవుతారు అని చెప్పి అనుకుంటారు. ఏ స్టేటస్ పెట్టగానే నాకు చూడగానే ఎట్లా అనిపిస్తుంది అంటే నాకు కూడా అదే అనిపిస్తుంది, అరే నా సిచ్యువేషన్ వీళ్ళు కూడా ఫేస్ చేస్తారు, పర్లేదు ఒక్కనే లేని నాతో పాటు ఇంతమంది ఉన్నారని.
ఓకే, భలే ఉంది కదా ఇది మైండ్ సెట్. అంటే మనం నాశనం అయినా సరే ఇంకొకటి నాశనం.
ఎవరిదైనా అంతే ఉంటుంది అక్క మైండ్ సెట్. ఇప్పుడు మన పక్కన ఒకటి ఎదుగుతుందంటే మనం చూసి ఎవడైనా జలాయించుకుంటాడు. మనది ఎట్లా ఉండాలంటే వాడు అరే వాడెందుకు ఎదుగుతుండు మనం ఎందుకు ఎదగకూడదు అని మనకు అనిపించాల. కానీ వాళ్ళు ఎట్లా అనుకుంటారు అంటే అరే వీనికే బ్రేకప్ అయిందంటే నాకు అవి ఒక లెక్కన, ఏ చిల్లర బ్రేకప్ అయింది ఇంకో దాన్ని పట్టుకుందాం.
నీ విషయంలో లవ్ చెప్పాలంటే ఏం చెప్తావు లవ్ మీద?
బెటర్ చెప్తున్నాక ఈ రోజుల్లో లవ్ అంటే లేదక్క. లవ్ రిలేషన్ ఈ మైండ్ సెట్ ఈ లవ్ అనేది లేదు.
అసలు?
ఎందుకంటే అందరూ కొంతమంది అమ్మాయిలేమో ఓకే మంచోళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటంటే పైసా పేరు, లేకపోతే అదంతా కాకపోయినా సరే తిరగనీకి ఒకడు, మాట్లాడనీకి ఒకడు, పెళ్లి చేసుకుంటే ఇంకొకడు, అట్లుంది ఇప్పుడు పంచాయతీ. దాంట్లో పడి అటు ఇటు పోడు కంటే మన లైఫ్ మనం చూసుకుంటే వచ్చే అమ్మాయి ఎట్లయినా వస్తుంది. అందరూ పతితులు కాదు, ఎవ్వరు మంచోళ్ళు కాదు, వచ్చే అమ్మాయి ఎట్లాంటిదైనా రావచ్చు. ఇప్పుడు మన పిల్ల ఉంది, మనకు బ్రేకప్ అయింది, వేరేటోని పెళ్లి చేసుకుంటుంది, ఆడ అవలాడని మనం అనుకుంటాము. మనకు వచ్చే పిల్ల ఆడికి కూడా బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, వాడు మనం అవలాగలం అవుతాం, అంతే.
<laughs> Okay, thank you so much Hemanth Rider.
Thank you.
చూసారు కదా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. Signing off Keerthi.